సమస్యలు, ప్రేమ అనే సమస్య, ప్రేమించిన ప్రియురాలు కోసం ఆత్మహత్య అని, ప్రేమించిన ప్రియుడి కోసం ఆత్మహత్య అని, లేదంటే ప్రేమించిన వ్యక్తి టార్చర్ పెడతాం. ఎలాంటి టార్చర్ అంటే అది ఫోన్లో మాట్లాడినప్పుడు కాల్ రికార్డ్స్ చూపించుతానని చెప్పని, ఆ వాట్సాప్ మెసేజ్లు వాటిని ఎప్పటికప్పుడు ఆ మెసేజ్లన్నీ ఎప్పటికప్పుడు అవతల వ్యక్తి తెలివిగా యువతల వ్యక్తిని ఇరికించాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాటిని సేవ్ చేసుకుంటారు. లేదంటే వీడియో కాల్స్ అంటే రికార్డింగ్ చేసి పక్కన పెట్టుకోవటం, ఇంకేమైనా ఫోటోలు కానీ, ఇంకేమైనా వాళ్ళు కలిసి దిగిన ఫోటోలు కానీ, లేదంటే కలిసి దిగిన వీ కలిసి తీసుకున్న వీడియోలు కానీ, లేదు తిరిగిన ప్రాంతాలు దిగిన ఫోటోలని ఇలాంటివి చూపించి కొంతమంది బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. ఈ కారణాన్ని బట్టి కూడా కొంతమంది చనిపోవాలనుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా కానీ భయంకరమైన పాపంలో పొరలాడుతున్న నిన్ను నన్ను మనల్ని అందరినీ ప్రభు తన ఉచితమైన కృప, ప్రేమను, వాత్సల్యతను బట్టి, కనికరాన్ని బట్టి, కారుణ్యాన్ని బట్టి నిన్ను నన్ను ఆయన పరిశుద్ధ రక్తంలో కడుగుకొని ఆయన కౌగిట్లో చేర్చుకున్నాడు. అందును బట్టి యేసయ్యకు మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఇందాక చెప్పినట్లుగా ఏదైనా ఇట్లాంటి లవ్ అఫేర్కి సంబంధించిందంటే గతంలో ఆ వ్యక్తులతో చక్కగా చాలా మంచిగా మాట్లాడిన సందర్భాలు, నచ్చినట్టుగా తిరిగిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇవాళ అవి వద్దు, నా దేవుడు నేను కోరు నా దేవుడు కోరుకున్నట్లుగా నేను ఆధ్యాత్మిక జీవితాన్ని గడపాలని ఆశపడుతున్నాను. అలాగే నా దేవుడు నిర్ణయించిన వ్యక్తితోనే జీవితాన్ని గడుపుకుంటా ఆ జీవితాన్ని వివాహ బాంధవ్యాన్ని ఏర్పాటై చక్కగా ఆ వ్యక్తితోనే బ్రతుకు గ గడపాలనుకుంటున్నాను. ఈ శేష జీవితం అంతా అతనితోనే, నేను ఆమెతోనే లేదా అతనితోనే సంతోషించి ప్రభు యొక్క సేవలో సాగిపోవాలని ఆశపడుతున్నాను. ఇదే సంగతి అవతల వ్యక్తులు కూడా చెప్పాను. అయినా సరే నా క్యారెక్టర్ను బ్లేమ్ చేయడానికి, అంటే తేడా ఈ వ్యక్తి ఏమి ఏమి కానీ ఇతను కానీ తేడాని ముద్ర వేయడానికి ఒకడు దుర్మార్గపు చర్యలు ఇలానే ఉంటాయి. అయినను దిగులు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. క్రీస్తు రక్తంలో కడగబడ్డ నీకు లేఖనమిస్తున్న మాట ఏంటంటే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు ఉన్నాయి, అయితే వాటన్నిటి నుంచి తప్పించేవాడు దేవుడు. కాబట్టి నా దాగు చోటు నీవే అని చెప్పని ఈ ఎవరైతే ఇట్లాంటి ప్రేమ వ్యవహార సమస్యలు ఉన్నారో వెంటనే ఆయన చాటుకు పోయి సమస్యను ఆయన చేతికి అప్పచెప్పు, ఖచ్చితంగా పరిష్కారం నువ్వు చూస్తావు. ఆమేన్, హల్లెలూయా. ఖచ్చితంగా ఖచ్చితంగా పరిష్కారం దేవుడు చూపిస్తాడు. నీవు దేవునికి అప్పచెప్పిన తర్వాత నీ సొంత తెలివితేటలు ఎక్కడన్నా ప్రయత్నం చే ప్రయోగించి నువ్వు ప్రయత్నం చేస్తే యేసయ్య సైలెంట్ అయిపోతాడు, ముఖమాటం లేదు. నాకు చేత కాదు ఈ సమస్య నుంచి బయటపడతాం, ప్రభువా నీవే దిక్కు, నాకు నువ్వే సహాయం అని చెప్పని ఆయనకు అప్పచెప్పావు. ప్రార్థనా పూర్వకంగా ఉపవాసాలు ఉండి లేదా ఉపవాసాలు ఉంటూ ఏది జరుగుతున్నా ప్రభుకి అప్పచెప్పే మనసు నీకు కలిగి ఉండాలి. ఆయనకు అప్పచెప్పాలి. నువ్వు ఇక నువ్వు ఆయనకు ప్రార్థన చేస్తే ఇక్కడ నువ్వు ఇక్కడ నువ్వు నీ ఎదుట జరుగుతున్న సందర్భాన్ని బట్టి నువ్వు వ్యవహారం చేస్తా ఉంటే ఆయన సైలెంట్ అయి మెలకుండా చూస్తూ ఉంటాడు. ఖచ్చితంగా అది జరుగుద్ది. ఎందుకంటే ప్రభు అంటాడు, ఎందుకని ప్రభు నువ్వు జోక్యం చేసుకోవు, ఇంతగా కన్నీరు విడుస్తున్నాను, ఇన్ని రోజులుగా ప్రా ఉప ప్రార్థిస్తున్నా, ఉపవసించి ప్రార్థిస్తున్నా, రాత్రులు కనిపెట్టి ప్రార్థిస్తున్నాను, కన్నీరు మున్నీరై భయంకరమైన వేదనతో నీ పాదాలు పట్టుకు ప్రార్థన చేస్తున్నానంటే ప్రభు అంటాడు, నా కుమారుడా లేదా నా కుమార్తె, నువ్వు నాకు అప్పచెప్పావు, మీరు నాకు అప్పచెప్పారు, బాగానే ఉంది, నన్ను జోక్యం చేసుకొని ఇస్తేనే కదా నేను నవ్వుతున్నా అని చెప్పని మాత్రం బాధపడమాకండి. ఒకటి సంగతి ఒకటి సంగతి ఎట్నే ఉంటుంది. సమస్యను తీసుకుపోయి దేవునికి అప్పచెప్పి ఆ సమస్య యొక్క ఆ బండి అంటాం, అర్థం కావడం చేస్తున్నా, ఆ సమస్య యొక్క బండి స్టీరింగ్ వీళ్ళే పట్టుకొని తిప్పుతూ ఉంటారు. ఎలా నడపాలో నాకు తెలియదు, అంటే ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో నాకు తెలియదయ్యా, అదేదో నువ్వే చూసుకో ప్రభు అని చెప్పని అడిగిన అడిగిన అడిగినా బాగుంది. ఏంది ఇప్పుడు ఆయన దోలటానికి అవకాశం ఇవ్వాలిగా, ఆ సమస్య పరిష్కరించడానికి ఆయనకు అవకాశం ఇవ్వాలి కదా. సమస్యను ఆయన పాద సన్నిధిలో పెట్టా, నువ్వు సైలెంట్ అయ్యి ఆయన పాద సన్నిధిలో కూర్చో. ఆశ్రయపురమైన యేసయ్య పాదాల చెంతకి వెళ్ళిపోయి నా దాగు చోటు నీవే, నా ఎదుట నా కళ్ళకు చూస్తుంటే ఆ సమస్య గొప్పగా అనిపిస్తుంది, దీన్ని నీకు అప్పచెప్పేస్తున్నాను ప్రభువా, నువ్వే చూసుకోయా, నువ్వే చూసుకో దాని సంగతి, నాకు తెలీదు ప్రభువా అని చెప్పంటే అసలు ఏ గోళ ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే అవన్నీ పక్కన పెడతారు, అవన్నీ పక్కన పెడతారు, ప్రభువుకి అప్పచెబుతారు, బాగానే ఉంటుంది, ప్రభువుకి అప్పచెబుతారు, బాగానే ఉంటుంది. తీసుకుపోయి ఆయనకు అప్పచెప్పిన తర్వాత సైలెంట్ అవ్వరు, వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎలా అంటే ఫిలిష్తీయుల దగ్గరికి, ఒక్క నిమిషం, ఫిలిష్తీయుల యొక్క దండు సౌలు ఎదుటికి వచ్చింది. ఇంకొద్ది సమయం ఇంకో ఎప్పుడు అవతలు కదులుతారా యువతలు కదులుతారని ఎదురు రెండు సైన్యాలు చూస్తూ ఉన్నాయి, ఇటు ఇజ్రాయెల్ అటు ఫిలిష్తీయులు. అయితే ప్రవక్తకు చెప్పాడు, కబురు చెప్పాడు, అయ్యేలా మరి యుద్ధానికి తలపడుతున్నాం, మరి ఏంటంటే పలానా చోటకు పదండి నేను వస్తున్నా అన్నాడు. వస్తున్నా అన్నవాడు వచ్చిన దాకా నువ్వు ఓపిక పట్టాల. ఓపిక పట్టకుండా ఈ ప్రజలు, ఇజ్రాయెల్ ప్రజలు ఈయన మీద, ఈ రాజు మీద, అంటే సౌలు అనే ఇజ్రాయెల్ ప్రజలకు మొదటి మొట్టమొదటి రాజు, ఈ ప్రజలు నా మీద తిరగబడతారేమో అని చెప్పని భయంతో వాళ్ళొచ్చి మీద పడి మమ్మల్ని మొత్తం చంపుతారని అదొక దిగులు, భీతి, భయంతో అడావుడిగా అడావుడిగా ప్రవక్త చేసిన పని ఏం చేశాడు. అది చేసేట తిరిగాడో లేదో సమూయేలు ప్రవక్త ఎదురుకు రానే వస్తున్నాడు. ఏంది నువ్వు చేసిన పని అన్నాడు. అంటే ఈ ప్రజలు నా మీద పడతారేమో, వాళ్ళు వచ్చి మీద పడతారేమో అని భయంతో నేను ముందుగా నీ పని చేశాను. అసలు నిన్ను ఎవడు చేయమండది, యాజకుడు చేయాల్సిన పని అందే అని గద్దించాడు. బాగుంది. ఈ సబ్జెక్ట్లో మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు చేయాల్సిన పని ఏదో నువ్వు చేయి, మిగతా పని యాజకుడు అన్నా కాడ దేవుణ్ణి పెట్టుకుందాం. దేవుడు చేయాల్సిన పని దేవుడు చేస్తాడు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే మొట్టమొదటిగా దేవుని పాదాలు పట్టుకుని ప్రార్థన చేయి. నువ్వేదో లోకరీతిగా లోకరీతిగా రా, నువ్వు నీ సంగతి ఏదో నా సంగతి ఏదో తేల్చుకుందాం, నీ సంగతి ఏదో నా సంగతి ఏదో తెలుసుకుందాం రా అని చెప్పని చీరచెంగులు ముడేయటము, కుప్పు ముడేయటము, లేదంటే లుంగి ఎత్తికట్టి రా నీ సంగతి తెలుసుకుందా అని చెప్పని ఇట్లా జోకటం కాదు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నాకేమీ చేత కదా అని చెప్పి ఆయన దగ్గరకు పో. నాకేమీ చేత కదా అని ఆయన దగ్గరకు పోయి ఆయన పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా అది ప్రేమ వ్యవహారం కావచ్చు, బ్లాక్మెయిల్ చేయడం కావచ్చు, లేదంటే అప్పు ఇచ్చినోడు ఇంకొక రకంగా ఏంది మరి కడతారా కట్టరా, లేదంటే మీ పిల్లలు బాగానే ఉన్నారు మరి అని చెప్పి అంటాం, లేదా నువ్వే ఏంది మరి అని చెప్పని ఇంకొక రకంగా వాడు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. అట్లా ఇది చేయటము చాలా వేదన అనిపిస్తుంది ఇలాంటివి విన్నప్పుడు. నేను ఈ పరిస్థితులన్నింటిలో నుంచి కూడా బయటపడాలని నువ్వు చేసిన పని ఒక్కటే, మొట్టమొదటి నువ్వు చేసిన పని ఆయన పాదాలు పట్టుకొని ఆ సమస్యను దేవునికి అప్పచెప్పేయాల. అప్పుడు దేవుడు లైన్లో రంగంలో దిగుతాడు. దేవునికి అప్పచెప్పి నువ్వు సైలెంట్గా కూడా ఉండాల. దేవుడు జోక్యం చేసుకోవటానికి అవకాశం ఇవ్వాలి. దేవుడు జోక్యం చేసుకోవడానికి అవకాశం ఇవ్వకుండా నువ్వు ముందుగా పరిగెత్తావు అనుకో, నీ మూతి పగులుద్ది. ముందుకు పోయి ఏంది ప్రభు అని చెప్పని ఆయన అడిగితే ఉపయోగం లేదు. నువ్వు ఆయనకు అప్పచెప్పి మెలకుండా సైలెంట్గా ఆయన వెనకాల నిలబడి చూడు, ఆయన ముందు పెట్టుకో, మిగతా కార్యక్రమం అంతా ఆయన చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా.